ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Okay. Gone Prakash Rao గారు, undavalli arun kumar గారు మీకు బాగా సన్నిహితులు, బాగా దగ్గర. ఇప్పుడు ఏపీలో కొంత ప్రచారం జరుగుతుంది, ఆయన వైసీపీకి వెళ్ళే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి కొంత సీనియర్లు చాలా అవసరం, కొన్ని సలహాలు ఇచ్చేవాడు కొంత అవసరం, undavalli arun kumar గారు సలహాదారుడుగా చేరే అవకాశం ఉంది అనేది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో కొంత ప్రచారం చేస్తుంది, కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న పరిస్థితి. మీకంటే అటువంటి అవకాశం ఉందా?
నేనే ఒక మొన్న 10-15 రోజులుగా కలిసిన చాలాసేపు ఒక గంటన్నర కలిసి కూర్చున్నాం అక్కడ. బట్ ఆయన క్యారెక్టర్ ప్రకారము మళ్ళీ రాజకీయాల్లో పోటీ చేయడం కానీ ఇంకో పార్టీలో చేరడం అనేది జరిగే పని కాదు,
సలహాదారుడు.
క్వశ్చనే లేదు. అతని దగ్గరికి వెళ్ళి సలహాదారునిగా పార్టీలో సలహాలు ఇమ్మంటానికి ఒక పార్టీలో పెట్టుకునడము సలహాలు, అతన్ని రాజశేఖర రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు కాకుండా ఏదైతుందో రాజశేఖర రెడ్డి అభిమానించేవాడు అరుణ్ గారు. ఆయన కుటుంబం అంటే కూడా గౌరవం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అడిగితే అడగకపోతే చెప్పడు, ఉచితాలు ఏదైనా మీడియాలో చెప్తూ అనొచ్చు, అడగకపోతే తను కల్పించుకొని చెప్పడు.
అవును.
అడిగినప్పుడు సలహాలు చెప్పే అవకాశం ఉంది, అడిగినప్పుడు ఫోన్లో. కానీ ఇతనైతే ఇన్వైట్ చేస్తే ఇంటికి వెళ్ళొచ్చు, మాట్లాడదాం రా అంటే ఆయన ఫోన్లో మాట్లాడినా మాట్లాడచ్చు. కానీ పార్టీలో చేరడం కానీ సలహాదారుని పోస్టు తీసుకునే అవకాశమే లేనే లేదు అరుణ్ కుమార్ గారు. అతని క్యారెక్టర్ ప్రకారం is no more politics. ఒక సమాజం కోసము కొన్ని ఇష్యూస్ మీద అవసరం అనుకున్నప్పుడు తనకు ఒక సెంటర్ ఉంది రాజమండ్రిలో, అది ఆయన లైఫ్ ఉన్నంతసేపు అది ఏదైతుందో ఏర్పాటు చేశారు లైబ్రరీ.
లైబ్రరీ.
డైలీ ఏదైతుందో తన ఇంటికి తన సొంత చిన్న కారు డ్రైవ్ చేసుకుంటూ పోతాడు. ఒక 3-4 గంటలు పలుకుంది, 2 దాకా కూర్చుంటాడు, 3 గంటలు అక్కడ రాజమండ్రిలో ఉంటాడు. అవసరం అనుకున్నప్పుడు సబ్జెక్ట్ మీద ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాడు. తనకు ఒక మిత్రమండలి ఉంది, సీనియర్ లైబ్రరీ ఉంది, ఆ బుక్స్ అని కూడా దానిలో చేసిండు. దానికి రామచంద్రరావు గారు కూడా సమకూర్చిండ్రు. ఆ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా కంప్లీట్ అతను ఉన్నంత కాలం ఏదైతుందో ఆ ఎంపీ ల్యాక్స్ ఆ రూము ఏదైతుందో చాలా బిగ్ వన్, దాంట్లో ఒక చిన్న కాన్ఫరెన్స్ హాల్ ఉంది.
ఎంపీ ఫండ్స్ కేవీపీ గారు, కేవీపీ
ఏదైనా జరిగినప్పుడు కూడా అది ఉచితంగా కూడా ఏదైతుందో అతనికి ఇవ్వడానికి ఏదైతుందో ఆ సొసైటీ వాళ్ళు నిర్ణయించారు. జస్ట్ పోలీస్ స్టేషన్ ఏదో నాకు ఏరియా జ్ఞాపకం లేదు, ఏదే ఇమీడియట్ పోలీస్ స్టేషన్ ఆనుకొని ఉంటుంది.
పక్కన పోలీస్.
ఏదైతుందో తప్పితే అతను
అంటే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళే కొంత ప్రచారం చేస్తారు, ఎందుకు ఇటువంటి అవసరం ఏముంది?
చేస్తారు అంటే ట్రాప్లో తేవాలని చూస్తారు కానీ ఈ క్వశ్చన్ లేదు. ఆయనకు మళ్ళీ రాజకీయాల్లో వచ్చి కానీ సలహాలు ఇచ్చి కానీ లాభం జరిగితే వేరే సంగతి, నష్టం నా వల్ల జరగదని అంతే తప్పితే ఆయనకి ఏదైతుందో no interest. It's very simple. ఒక పాప మ్యారేజ్ అయింది, వెల్ సెటిల్, తన ఇంతంతో ఓ గ్యాస్ ఉంది ఇన్కము, తన పెన్షన్ వస్తుంది ఎంపీగా.
ఆయన లైవ్లీహుడ్ ఏదైతుందో ఉన్న ఇల్లు కాంప్లెక్స్ ఏదో కట్టొచ్చు, ఇది ఓవర్ అంబిషన్స్ కాదు.
ఓవర్ అంబిషియస్ కాదు.
ఇది very simple, very honest man. Total ఏదైతుందో అతను సమాజం కోసం ఏదైనా అక్కడికి వచ్చేది మాట్లాడుతుంది కానీ ఆయన.